మా ఇంటి ముందు నుంచి వేలాది మంది భక్తులు నడిచి వెళ్తూ ఉంటే వాళ్ళకి ఏదో చేయదగినంత మంచినీళ్ళు ఇస్తాం ఎండాకాలంలో. అయితే విషయం ఏం జరిగింది అని అంటే, ఈ విషయం మీద చిదంబర శాస్త్రి గారు అందరూ కలిసి మొత్తానికి కోర్టుకు వచ్చారు. కోర్టుకు వచ్చినప్పుడు పూర్వపు
దేనికి కోర్టుకి? దేనికమ్మా కోర్టు?
హైకోర్టుకు వచ్చారు.
కాదు, దేనికి కోర్టు?
రాముడా రాముడా రామనారాయణుడా, ఏం చదవాలి పలానా ఉత్సవంలో?
కాదండి, సిగ్గులేదా? సిగ్గు కాదు, నాకు తెలియకూడదు. సిగ్గులేదా? రాముణ్ణి అవమానిస్తూ ఇతర మతాల వాళ్ళు బోల్డన్ని అకృత్యాలు చేస్తుంటే, గుళ్ళు కూలగొడుతుంటే నువ్వు 2 అక్షరాల, 4 అక్షరాల, 6 అక్షరాల అని కొట్టుకోవడానికి సిగ్గులేదా?
సిగ్గు కాదు అసలు దశరథుడి కొడుకు అవునా కాదా
కాదండి, అక్కడ మొన్న ముత్యాలమ్మ అమ్మవారిని కాళ్ళతో తన్ని అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తే దాని గురించి మాట్లాడు. ఈ బ్యాచ్ ఎవరైనా సరే ఇది మాట్లాడు చూద్దాం.
వీళ్ళేం మాట్లాడలేరు. నేను అదే కౌంటర్ పెడుతున్నాను.
అది మాట్లాడు. రాముడి గుళ్ళు కూలుస్తున్నారు కాదు, రాముడి రామతీర్థంలో తల కోసేశారు, సిగ్గులేదా?
మనం చే అదే మనం చే
కాదండి, జంజం వేసుకుని, వెరీ సారీ అండి, ఈ అక్షరాల కోసం కొట్టుకో, అది కాదు, ఆ అడ్డనామాలకి నిలువునామాలకి గొడవ, నిలువులో మళ్ళీ నిలువు గొడవ, ఆడొచ్చి నిలువునా చీరుతున్నాడు అక్కడ బంగ్లాదేశ్లో.
నిజమే, నిజమే, వాస్తవం. అవును అవును
అన్ని లక్షల మందికి అన్నం పెడితే ఇస్కాన్ వాళ్ళు బంగ్లాదేశ్లో ఇప్పుడు ఆ భక్తులు మాకు న్యాయం చేయండి అని అడిగితే వాళ్ళ మీద దేశ బహిష్కార శిక్ష వేశారు.
అవును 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 అవును
అది ఫైట్ చేయాలి. ఓరి బాబు, ఒరే కొట్టుకునే గాడిదల్లారా చెప్తున్నాను, శాఖల కోసం కేకలేసే దరిద్రులారా అందరికీ చెప్తున్నాను, అన్ని ఇస్లాం క్రైస్తవం పెరిగిన తర్వాత
లేదు, దీని మీద ఒకటి ఇవ్వాల్సిందే ఈ విషయంలో. అవును
నీ రాముడు ఉండడో, నీ రామనారాయణుడు ఉండడో, నీ శివుడు ఉండడో. కాబట్టి మనం హిందువులుగా ఐక్యంగా ఉండాలి.
అవును.
ఈ ఎదవేషాలు నీ ఈగోలు చూపించకండి.
ఆ,
అడ్డనామాలు నిలువునామాలు అవి ఏమీ లేవు, ఎవరిదాడే ఇది మెయిను.
అవును.
అమ్మ ఉంటాను, మాకు హోమం అవ్వలేదు.
మీరు.
హరే కృష్ణమ్మ. మామూలు ఫోన్ చేయండి, వాట్సాప్ కాల్ కాదు.